హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. Motivation life tips ఛానల్కు స్వాగతం. ఎవరో ప్రోత్సహించాలనుకోకు, నీ మనసే నీకు పెద్ద ప్రేరణ కావాలి. నీ కళ్ళలో నీ లక్ష్యం కనిపిస్తే దానిని ఎతకాల్సిన పని లేదు. గమనించు, నిజమైన గెలుపు బహుమతి గెలుచుకోవడంలో లేదు, నీ భయాన్ని జయించడంలో ఉంది. నీలో ఉన్న శక్తిని మేలుకొల్పు. ప్రపంచం నిన్ను మార్చదు, కానీ నువ్వు నిన్ను మార్చుకుంటే ప్రపంచం నీ ముందు వంగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.